ఇప్పుడు ఏపీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మేమంతా సిద్ధం అంటూ బస్సు యాత్ర నిర్వహిస్తున్నారు కదా, అసలు జనం రావటం లేదు జగన్కి అని చెప్పేసి ఏదైతే ఉన్నాయో కొన్ని ఎల్లో పత్రికలు అంటున్నాయి.
ఏపీ సీఎం పెట్టిన పథకాలు చూసి ఇవాళ ఎక్కడైనా ఈ రాష్ట్రంలో ఎక్కడ పెట్టినా, మొన్న సిద్ధం సభ చూసినాం, జనం ఎట్లొచ్చింది మీరు చూశారు, ప్రజలు చూసారు, అన్ని టీవీ ఛానల్ వాళ్ళు చూశారు. జనం రావటం లేదనే పదం ఇంకొకసారి మాట్లాడితే అదే ప్రజలు రేపు ఓటు రూపంలో చూపించి 175 సీట్లలో కూడా డిపాజిట్ లేకుండా చేస్తారని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
మరి మీరు అంత గట్టిగా చదువుతున్నారు, అటు చూసినట్లయితే మరి ఇదంతా గ్రీన్ మ్యాట్ గ్రాఫిక్స్ జనం లేరని చెప్పి Nara Lokesh అంటున్నాడు కదా.
వాళ్ళ సభలకి జనం రావట్లేదనే ఒక దురుద్దేశంతో అది జగన్మోహన్ రెడ్డి గారి మీద రుద్దటానికి చేస్తున్న ప్రచారం తప్పితే ఎక్కడ పొరపాటు లేదు. ప్రజలు సిద్ధంగా ఉన్నారు ఓట్లు వేయటానికి. పార్టీలకు అతీతంగా ఈ భారతదేశంలో ఏ రాష్ట్రంలో సంక్షేమ పథకాలు ఇచ్చిన రాష్ట్రం ఒక Andhra Pradesh రాష్ట్రం జగన్మోహన్ రెడ్డి గారు తప్పితే ఎక్కడా లేదు. గత ప్రభుత్వాలు వాళ్ళు చూసుకోమనండి, గత ప్రభుత్వంలో వాళ్ళు ఏమిచ్చారు, వాళ్ళ జన్మభూమి కమిటీల ద్వారా ప్రజల్లో పోయి ప్రజలను అడగండి, అప్పుడు దాని సమాచారం మీకు కూడా అర్థమైంది.
మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించేస్తాను, కుర్చీ మడత పెట్టేస్తారు మా తెలుగుదేశం కార్యకర్తలు అని చెప్పి Nara Lokesh అన్నాడు కదా.
Nara Lokesh గారు, నువ్వు మంగళగిరిలో గెలిచే పరిస్థితి నీకు లేదు, జగన్మోహన్ రెడ్డిని విమర్శించే స్థాయి నీకు లేదు, నువ్వు ఒక వార్డు నెంబర్ కూడా కాదు అని సభాముఖం చెప్తున్నా.
మరి ఇప్పుడు చూస్తే జగన్ అసలు తొక్కేస్తాను అన్నాడు కదా పాతాళం Pawan Kalyan.
ఏంది ఆయన దొక్కేది? ఆ Pawan Kalyan ఎడిపోయిండు, ఇప్పుడు మొన్న ఎడిపోయిండు, రేపు కూడా ఇంటికి పోతాడు. ముగ్గురు కూర్చొని తప్పెట్లు కొట్టుకోవటం తప్పితే ఏమీ పీకేదేం లేదు. పబ్లిక్ ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారు, ఎక్కడ ఇబ్బంది లేదు. వన్ మెన్ ఆర్మీ 175 సీట్లలో కూడా ఖచ్చితంగా గెలవబోతున్నాం.
మరి వన్ మన్ ఆర్మీ అని నువ్వు అంటున్నావు, సైకిల్కి ఎవరు ఎదురొచ్చినా తొక్కుకుంటా పోదాం, గ్లాస్కి ఎవరు ఎదురొచ్చినా కుమ్ముకుంటా పోదాం Chandrababu Naidu అన్నాడు కదా.
ఫ్యాను దెబ్బకి ఈ సైకిల్ ఈ గ్లాసు కనుమరుగైపోవటానికి సిద్ధంగా ఉంది. ఇది మే 13వ తారీఖు రేపు ఎలక్షన్ రోజు, తర్వాత కౌంటింగ్ రోజు మీ బండారం బయటపడిద్ది. ఈసారి మీ పార్టీలు మీ తాళాలు వేసుకోవటమే మీ ఆఫీసులకి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ప్రజలు ఆల్రెడీ డిసైడ్ అయ్యారు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయడానికి. ఇన్ని పథకాలు ఏ మధ్యలో దళారీ వ్యవస్థ లేకుండా స్వచ్ఛందంగా ఆన్లైన్లో మీ అకౌంట్లో డబ్బులు పడుతున్నాయి. ప్రతి ఒక్క ఓటరు ఆలోచనలోనే ఉన్నారు, డిసైడ్ అయ్యి ఉన్నారు. ఎక్కడా మేము భయపడాల్సిన పని లేదు. మా నాయకులు ఎక్కడా అవినీతి పరులేం కాదు. మీరు చేసిన అవినీతి అమరావతి కుంభకోణం కానీ కావచ్చు, అమరావతిలో ఏముండే ఆడ ఎంత కుంభకోణం జరిగింది, ఇవన్నీ మరి మీరు జైలుకు పోయి వచ్చిన వాళ్ళే, మీ నాయకులు జైలుకు పోయి వచ్చిన వాళ్ళే. ఒకసారి ఇంకోసారి జగన్మోహన్ రెడ్డిని ఈ విధంగా విమర్శించడం మీ సంస్కారానికి మేము వదిలేస్తున్నాం. వాళ్ళ కుటుంబంలో చిచ్చుపెట్టి ఇలా నువ్వు నీ నాటకాలను వాడుతున్నావు, ఇంట్లో పెళ్ళాంకి మొగుడికి చిచ్చు పెట్టాలని తయారు చేస్తున్నావు. మీ అంటే సైకిల్ గుర్తు కొట్టేస్తేనే మీరు మీ భర్తలకి భోజనం పెట్టమని ఒక మాజీ ముఖ్యమంత్రి అనే మాట అని నేను అడుగుతున్నా.